ఎంత వస్తుందమ్మా పెన్షన్?
రెండు వేలే.
నాలుగు వేలు వస్తలేదా?
వత్తలేదు నాన్న, ఇత్తలేదు. రెండు వేలే రెండు వేలే రెండు వేలే. ఇక రెండు వేల పదహారులు అన్నారు. రెండు వేల పదహారులు అంటే చిల్లర తీసుకోపోతే రెండు వేల పదహారులు వస్తున్నాయి సార్, అబద్ధం ఆడ గంతే వస్తున్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది అసలు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఏం చేసిండ్రు? ఏం చేయలే, ఏం చేయలే, మాకు రూపాయి రాలే. kcr ఇచ్చిండు, అబద్ధం ఆడ. revanthreddy ఇయ్యలే. అయ్యా ఐదు రైట్ ఐటమ్లు ఒప్పుకున్నాడు, ఐదు ఇట్లా ఒక్క ఫ్రీ బస్ అన్నాడు. ఇంకా బస్సుకు తప్ప మాకు ఏమి రూపాయి రాలేమని మొదలారిపోను.
తల్లి ఒక పదిహేను వేలు ఇస్తానని చెప్పిండు కదా rythubandhu, అది కూడా అందలేదా?
అది లేదు. లచ్చి కళ్యాణానికి తులం బంగారం వెయ్యి నూట పదహారులు ఇస్తానన్నాడు. ఒక వంద మంది వేల మంది పెళ్ళిళ్ళైనా రూపాయి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే సారు. నన్ను ఏమన్నాను కానీ ఉన్న ముచ్చట చెప్తాను నేను.
అది కాదు తల్లి, నిన్న నైట్ పన్నెండు గంటల నుంచి ఆ rythubandhu పడుతుంది, టింగు టింగు అని సౌండ్లు వస్తూనే ఉంటాయి, పైసలు మీరు పొద్దుగాల తీసుకెళ్ళి బ్యాంకులో తీసుకురని చెప్పిండు కదా, ఆ పైసలు కూడా రాలేదా?
ఆ పైసలు రాలే, రూపాయి రాలే, బ్యాంక్ కొత్త రాలే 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 అన్నారు అన్నారు. సప్పుడేక చెవులు ముక్కొని వచ్చినాం. ఒక్క రూపాయి రాలే నాయన, రాలేదు బిడ్డ.
పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి తులం బంగారం ఇస్తా అన్నాడు కదా.
తులం బంగారం వెయ్యి నూట పదహారులు అన్నాడు, అబద్ధం ఆడ నేను. వెయ్యి నూట పదహారు లేవు, వాడు తులం బంగారం లేదు, వాడు డబల్ బెడ్రూమ్లు అన్నాడు అవి లేవు. ఒక బస్సు అన్నందుకు ఆడళ్ళు కొట్టుకుంటారు, మొగోళ్ళు తిక్కట్లు అన్నారు. ఉన్న ముచ్చట చెప్తానా. ఇక అన్న నా సోడు సతకాన్ని పోతే ఒకటి, ఇక నీ అసంటే అయ్యో నా అసలు ఏ ముసలో పడుతుందని సిటీ మీద కూడా పెడతారు.
తల్లి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ఓటేస్తేనట ఈసారి అవన్నీ అన్ని ఇస్తాడు, తులం బంగారం ఇస్తాడట, rythubandhu ఇస్తాడట.
వాడయ్యాడు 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 వెయ్యాడు వెయ్యాడు సారు.
ఏడా
నేను చెప్తానా కదా, వెయ్యడు వాడు. ఇయ్యదు, బంగారం వద్దు భాగ్యం వద్దు, ఎక్కితే మళ్ళీ kcr ఎక్కాలి.
మళ్ళీ kcr రావాలి.
రావాలే రావాలే. నేనైతే అంటున్నా బిడ్డ, నా బుద్ధి పూర్తంగా అంటున్నా. kcr రావాలి మాకు, మేము చల్లగా బతకాలి, మరి అందరం చల్లగా బతకాలి. కానీ ఏటికాలం నీళ్ళు అన్నాడు, కరెంటు ఫ్రీ అన్నాడు. కరెంటు ఫ్రీ ఇప్పుడు రెండు నెలల కాంచి
కాలువలో నీళ్ళు వస్తలేదు ఇప్పుడు.
వస్తాను కొద్ది ఓ ఓ నడుస్తానే ఓ నడుస్తలేవు. అది అది కూడా ఎండిపోయింది, కాలువ కూడా ఎండిపోతుంది. అక్కడి నుంచి కెనాటి కాలువ, మా పొలాలు ఉన్నాయి ఆడ.
ఇప్పుడు revanthreddy కోటి రూపాయలు ఇచ్చినట్టుగా ఏం చేసినావు?
కోటి రూపాయలు ఇయ్యలే, వాడు రూపాయి ఇయ్యలేమని నోట్లో మన్ను పోయ్యా మాకు.
అయ్యో నువ్వు గిట్లంటావు, ఆయనేమో స్టేజీల మీద బాగానే మాట్లాడతాడు.
నన్ను మాట్లాడమంటే నేను ఏ ఫోన్లోనైనా మాట్లాడతాను వానితో నేను. ఆ ఏ ఫోన్లోనైనా మాట్లాడతాను, నాకు చదువు రాదు, ఏలు ముద్దరు దాన్ని నేను.
ఇరవై ఐదు వందలు రాలేదమ్మా నీకు?
రాలే రాలే సారు, రాలే. ఇరవై ఐదు వందలు ఎక్కడ ఇరవై రూపాయలు రాలే. ఏవి ఒక ఫ్రీ బస్ అన్నాడు, బస్సు మాత్రం వస్తుందో వాళ్ళు అనుకుంటాను, వాళ్ళు గుద్దుకుంటారు. కాదు revanthreddy బస్సు పెట్టక మరి వేరే ఈ ఈ rythubandhu వేసి ఏమంతి కట్లు వాడు పెట్టుకొని పోవు. కంప పెట్టిండు కంప పెట్టిన మీ నోటి అయితే నువ్వేమో పెద్ద సూటు బూటు మీద తెస్తావు, మేము ఆడోళ్ళ సీట్ల మీద కూర్చోవాలి. అదేం పద్ధతి వంది? అది పద్ధతి కాదు. నేను నా అంతరాత్మకు చెప్తాను నేను.
మొత్తానికి ప్రభుత్వం అయితే నచ్చట్లేదు నీకు.
నచ్చలే, నచ్చలేదు బిడ్డ.
మళ్ళీ మాత్రం kcrనే గెలిపించుకుంటావు.
kcrనే గెలిపించుకుంటా బరాబర్. అబద్ధమాడ లోకం అందరం వెయ్యాలి, మనం అందరం వెయ్యాలి. నేను ఒక్కదాన్ని అంటే మాట కాదు బిడ్డ.
kcr పేరు లేకుండా చేస్తున్నాడు కదా.
వాడా వాడు ఏమని పుట్టిండు, వాడు ఏమని పుట్టాడు, వాడు ఎందుకు పని చేస్తాడు? బరాబర్ అంట నేను. వాడు revanthreddy గాడు రేవులన్నీ తిప్పుతాడు మమ్మల్ని, సిలకల పంటి, చేన్ల పంటి, ఇండ్ల పంటి తిప్పుతాడు బిడ్డ. మేము కట్టెలు ఏరుకొని పిడకలు ఏరుకొని బతుకుతున్నాం, కొందరం ఉన్నాము, భూములు ఉన్నాము.
అదేం తల్లి పిడికలు కట్టెలు ఏరుకోవడానికన్నా రే మన revanthreddy ఐదు వందల గ్యాస్ గ్యాస్కి ఇస్తున్నాడేమో,
వాడు ఓ బిడ్డ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అకౌంట్లో పడితే నేను అకౌంట్లో లేవు, సాడు కనుక లేవు. వెయ్యి రూపాయలు బరాబరి పిరి గ్యాసులు అన్నాడు, ముసలోళ్ళకి అన్నాడు, ముసలోళ్ళు తెచ్చుకున్న వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు తీసుకొని మాకు గ్యాసులు ఎత్తాడు.
ఒక్క రూపాయి కూడా పడలేదా? కానీ ఒక సబ్సిడీ కూడా అసలు పడలేదు మీకు.
ఏం పల్లె పల్లెలు అబద్ధం ఆడతలేను బిడ్డ. మీరు నా కొడుకులు సొంటోళ్ళు మనవలు ఉన్నారో మనవరాళ్ళు ఉన్నారో కానీ నేను వాస్తవంగా చెప్తాను. మాది తాటికాలకి చిన్నపిండి దగ్గర
kcr ఉన్నప్పుడు ఇంత గోసపడరా తల్లి?
మేము పల్లె బిడ్డ, పల్లెది నాయన పడనన్ని రోజులు పర్లేదు. కానీ తెలంగాణ సంవత్సరం మరో మాసం ఈగ ఇప్పించుకొచ్చిండు మన kcr. గుండెలకెళ్ళి మేము పోము.